అనకాపల్లిలో ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి నవంబర్ ఐదు వరకు అనకాపల్లి పుస్తక మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. విశాఖ కలెక్టరేట్లో assembly deputy speaker Raghuramaraju, Anakapalli M L A Konathala రామకృష్ణతో కలిసి పుస్తక మహోత్సవం పోస్టర్ను ఆవిష్కరించారు. రాష్ట్రం విడిపోయి కొత్త జిల్లాలో ఏర్పడిన తర్వాత అన్ని జిల్లాలో సాహిత్య, సాంస్కృతిక, సైన్స్ ప్రదర్శనలు నిర్వహించే కార్యక్రమంలో భాగంగా మొదటిసారి అనకాపల్లి జిల్లాలో పుస్తక మహోత్సవం నిర్వహిస్తున్నామని నిర్వాహకులు పేర్కొన్నారు.
అన్ని జిల్లాల్లో నిర్వహించాలనే తలంపుతో కొణతాల రామకృష్ణ గారి సహకారంతో అనకాపల్లిలో ప్రారంభించడం చాలా సంతోషంగా అనిపించింది. డిజిటల్ యుగంలోకి మనం వెళ్ళినా, ఎన్ని డిజిటల్ బుక్స్ వచ్చినప్పటికీ కూడా అంటే విపరీతమైన రష్ ఉంది అక్కడ. ఇంకా పుస్తక పఠనం మీద ఆసక్తి అది కంటిన్యూ అవ్వాలి అంటే ఇటువంటి ప్రదర్శనలన్నీ చాలా ఎక్కువగా జరగాలి. ఇందుకోసం ముందుకొచ్చిన విజయవాడ బుక్ ఫెస్టివల్ వారికి ప్రోత్సహించేవారు చాలా అవసరం. పెద్దలు కొణతాల రామకృష్ణ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఈ ఫెస్టివల్ విజయవంతం కావాలని, అందరూ మంచి మంచి పుస్తకాలు కొని భద్రపరచడమే కాకుండా చదవాలని, అన్ని జిల్లాలు కూడా రామకృష్ణ గారిని ఆదర్శంగా తీసుకుని మా జిల్లాలో కూడా ప్లాన్ చేయండి సార్, మేము సపోర్ట్గా ఉంటాం. ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి నవంబర్ ఐదవ తేదీ వరకు అనకాపల్లి పట్టణంలో ఈ బుక్ ఫెస్టివల్ జరుగుతుంది. Thank you.